హెచ్సియుకు చెందిన 400 ఎకరాల భూములు తెలంగాణ ప్రభుత్వానివేనని, హెచ్సియుకి ఆ భూములతో ఎలాంటి సంబంధం లేదు అని రాష్ట్ర ప్రభుత్వం supreme court సాధికార కమిటీకి స్పష్టం చేసినట్లు సమాచారం. అక్కడి ఉన్నది అటవీయేతర ప్రాంతమేనని, రెవెన్యూ అటవీ శాఖల రికార్డులలో ఎక్కడా కూడా ఇది అటవీ భూమిగా నమోదు కాలేదని పేర్కొన్నట్లు తెలిసింది. నిబంధనల ప్రకారమే 100 ఎకరాల్లో చెట్లను తొలగించామని వివరించినట్లు సమాచారం. కంచ గచ్చిబౌలి భూములను పరిశీలించేందుకు supreme court నియమించిన సాధికార committee హైదరాబాద్లో పర్యటించింది. committee చైర్మన్ సిద్ధాంత్ దాస్, సభ్యులు సిపి గోయల్, సునీల్ లిమాయే, చంద్రత్రు బుధవారం రాత్రి నగరానికి చేరుకున్నారు. HCU VC, registrar, Cyberabad police commissioner Avinash Mohanty, Serilingampally tahsildar వెంకారెడ్డిలతో కలిసి కంచ గచ్చిబౌలి భూములను పరిశీలించారు. వివిధ అంశాలను అడిగి తెలుసుకున్నారు. అసలు ఎక్కడ చెరువులున్నాయి, వన్యప్రాణాలు ఎక్కడ తిరుగాడుతున్నాయి, చెట్లు కొట్టేసిన ప్రాంతం ఎక్కడా అంటూ ప్రశ్నించారు. టీజీఐఐసి అధికారులు చదును చేయించిన ప్రాంతాన్ని కూడా పరిశీలించారు. సుమారు 2 గంటల సేపు క్షేత్రస్థాయిలో పరిశీలించిన అనంతరం తాము బస చేసిన హోటల్కు చేరుకున్నారు. భోజనానంతరం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, డీజీపీ జితేందర్, IT పరిశ్రమల ముఖ్య కార్యదర్శి అయిన జయేష్ రంజన్, జలమండలి ఎండీ అశోక్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా collector C Narayana Reddy, HCU chancellor justice L Narasimha Reddy, VC professor BJ Rao, registrar Devesh నిగంలతో సమావేశమయ్యారు. అనంతరం హెచ్సియు విద్యార్థి సంఘం సహా పలువురు ప్రతినిధులు బీజేపీ, బీఆర్ఎస్ పక్షాల నాయకులతో వేర్వేరుగా భేటీ అయ్యి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. ప్రభుత్వ ఉన్నతాధికారులతో భేటీ సందర్భంగా భూములు, చెట్లు నరికివేతకు సంబంధించిన పలు అంశాలపై committee ప్రశ్నలు అడిగినట్లు సమాచారం. ఎంత విస్తీర్ణంలో చెట్లు నరికేశారు, వాల్టా చట్టాన్ని అనుసరించారా అని committee ప్రశ్నించినట్లు తెలిసింది. 100 ఎకరాల విస్తీర్ణంలో చెట్లు తొలగించాం, వాల్టా చట్టాన్ని అనుసరించాం, అనుమతులకు మినహాయింపు ఉన్న సుబాబుల్ వంటి చెట్లే అక్కడ దాదాపు 95% మేర ఉన్నాయి. 120 నుంచి 130 చెట్లకు మాత్రమే అనుమతులకు తీసుకోవాలి. అవసరమైన వేప తదితర రకాలకు చెందిన దాదాపు 120 నుంచి 130 చెట్ల జోలికి వెళ్లలేదు అని అధికారులు వివరించారు. దీంతో ఈ విషయంపై అటవీ శాఖ ఉన్నతాధికారుల వివరణను supreme court అడిగినట్లు తెలిసింది. పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి Jayesh Ranjan power point presentation ద్వారా ఆ భూములు నేపథ్యాన్ని కమిటీకి వివరించారు. 2003లో ఐఎంజీ భారత సంస్థకు 400 ఎకరాలను కేటాయించింది మొదలు, తరువాత ఆ ఒప్పందం రద్దు, న్యాయస్థానాల్లో వివాదాలు, supreme court లో తుది తీర్పు అనంతరం ఆ భూములు ప్రభుత్వానికి దాఖలు పడడం, తరువాత వాటిని IT mixed project ఏర్పాటు కోసం టీజీఐఐసికి ప్రభుత్వం అప్పగించడం వరకు జరిగిన పరిణామాలను వివరించినట్లు తెలిసింది. గతంలో ఐఎంజీ భారత్కు కేటాయించే సమయంలో హెచ్సియుకు ప్రత్యామ్నాయంగా 397 ఎకరాల భూమిని అప్పటి ప్రభుత్వం కేటాయించింది. దీన్ని HCU రిజిస్ట్రార్ అప్పుడే పంచనామా ద్వారా స్వాధీనం చేసుకున్నారు. తద్వారా 400 ఎకరాల కంచగచ్చబౌలి భూములపై హక్కులని HCU వదులుకుంది అని వివరించినట్లు సమాచారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.